హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎముకల దృఢత్వాన్ని పెంచి రక్తహీనతను నివారించి అందమైన చర్మం కావాలంటే రోజుకొక ఈ హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు తినవలసిందేనండి. అలాగని ఎక్కువ డబ్బులు పెట్టి డ్రై ఫ్రూట్స్ కొనే పని లేకుండా తక్కువ ఖర్చుతోటి అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీగా చేసుకునే లడ్డు రెసిపీ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ మీద మందంపాటి కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల్లో మనకి మంచి ప్రోటీన్ ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన పల్లీలు లోన వరకు హీట్ అయ్యి లోన కూడా పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అవుతుందండి. లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఈ పల్లీలను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక పావు కప్పు దాకా నువ్వులు వేసుకోండి. ఆల్రెడీ మనకి కడాయి హీట్ అయి ఉంటుంది కాబట్టి నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు కూడా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. ముఖ్యంగా నడుము నొప్పికి, ఎముకల బలానికి చాలా మంచిదండి ఈ నువ్వులు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీల్ని పైనున్న పొట్టుని తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ పల్లీల మీద ఉన్న పొట్టు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. మీకు ఇష్టమైతే పొట్టుతో సహా పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలాగ పలుకులు పలుకులుగా ఉంటుందండి. ఇలా పలుకులు పల్లి పలుకుల కింద ఉన్నాయనుకోండి, ఈ లడ్డు తినేటప్పుడు ఆ పలుకులు మనకి పంటుకు తగిలితే చాలా టేస్టీగా ఉంటాయండి లడ్డూలు. నెక్స్ట్ కొబ్బరి ముక్కలను తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉన్న కొబ్బరికాయని మొత్తం తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి ఇలా పొడి పొడిలాడుతూ రావాలండి. మనం మిక్సీని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే మనకు అచ్చం కోరినట్టే వస్తుంది కొబ్బరి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా పలుకులు పలుకులుగా ఉందనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా కొలతగా తీసుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము అయ్యింది. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకుని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో కూడా మనకి మంచి పోషకాలు ఉంటాయండి. ఈ కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొబ్బరి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. మీరు స్వీట్నెస్ బాగా తినేవాళ్ళైతే కప్పు అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను మిల్టన్ స్వీట్నెస్లో వేసుకుంటున్నాను. కరెక్ట్ కొలత అయితే ముప్పావు కప్పు సరిపోతుంది. బాగా స్వీట్ కావాలనుకున్న వారు కప్పు బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ బెల్లం బదులు మీరు తాటి బెల్లం, పాత బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం వేసుకుంటే ఇంకా మంచిదండి. బెల్లం కూడా మనకి రక్తహీనతని నివారిస్తుంది. బెల్లంలో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. అదే మీరు పిల్లల కోసం ఇంట్లో చేసినప్పుడు పాత బెల్లం ఉంటే ఆ పాత బెల్లంతో కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
బెల్లం కూడా పూర్తిగా కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఎక్కడైనా చిన్న చిన్న పలుకులు ఉన్నాయనుకోండి, బెల్లం పలుకులు ఉంటే ఇలా గట్టితోటి నులుముకుంటే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది, చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు వీలైనంతగా బాగా కలుపుకోవాలండి. ఇలా వేడి మీద ఉండంగానే పొడి, బెల్లం, కొబ్బరి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం వేడిని చల్లారనిద్దామండి. బాగా వేడిగా ఉంటే మనం చేతితో తాకలేం కాబట్టి లడ్డూ తయారు చేసుకోవడం కోసం కొద్దిగా చల్లారనించి కొద్దిగా గోరువెచ్చగా ఉండంగానే కొద్దిగా చేతికి నెయ్యి అప్లై చేసుకుని మీకు ఏ సైజులో కావాలంటే లడ్డూని ఆ సైజులో చేసుకోవచ్చు. చూసారు కదండి, మంచి ప్రోటీన్ ఉన్న ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వాడకుండా తక్కువ ఖర్చుతోటి అన్నీ మన బడ్జెట్లోనే అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే హెల్తీ అయిన లడ్డు అండి. ఎక్కువ డబ్బులు పెట్టి డ్రై ఫ్రూట్స్ కొని తినే పని లేకుండా ఇలా రోజుకొక లడ్డూని ఈ లడ్డు తిన్నారంటే చాలండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలండి. లడ్డూని కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి, వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే మీకు రోజు పిల్లలేంటి పెద్దలేంటి ఎవరైనా చక్కగా తినొచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అంత హెల్దీ అయిన లడ్డు అండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.